కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే పథకాలను ఉపయోగించుకొని ఎస్సీ వర్గ ప్రజలు సమాజంలో మెరుగైన జీవన ప్రమాణాలు పెంపొందించుకునేందుకు ఆర్థిక ప్రయోజనాన్ని పొందే విధంగా అవగాహన కల్పించాలని షెడ్యూల్ కులాల జాతీయ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచందర్ జిల్లా అధికారులను ఆదేశించారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాకు విచ్చేసిన షెడ్యూల్ కులాలు జాతీయ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచందర్కు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్కు గౌతమ్ పుష్పగుచ్చాన్ని అందించి స్వాగతం పలికారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టరేట్ వీసీ హాల్లో ఏర్పాటు చేసిన సమీక్ష సమావేశానికి జాతీయ కమిషన్ డైరెక్టర్లు జి సునీల్ కుమార్ తో కలిసి కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచందర్ హాజరయ్యారు. షెడ్యూల్ కులాలకు హక్కుల పరిరక్షణ చట్టం, ఎస్సీలు నిరాదరణకు గురైన సందర్భంలో అనుసరించాల్సిన విధి విధానాలు, బాధిత కుటుంబాలకు సత్వర న్యాయం కోసం రూపొందించిన చట్టాలు అమలు తీరును కమిషన్ సభ్యులు శాఖల వారీగా సమీక్షించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే సబ్సిడీ, వడ్డీ లేని రుణాల పథకాలు ఎస్సీ వర్గాలకు అందేలా ప్రజలలో అవగాహన కల్పించే విధంగా ప్రచారం చేయాలని అధికారులను ఆదేశించారు. మహిళలకు ప్రభుత్వం అందించే ఎక్కువ సబ్సిడీ రుణాల గురించి మహిళలకు అవగాహన కల్పించే పారదర్శకత పాటిస్తూ వారిని ఆర్థికంగా బలోపేతం చేయాలన్నారు. పరిశ్రమల శాఖ ద్వారా స్వయం ఉపాధికై చిన్న కుటీర పరిశ్రమలు నెలకొల్పేందుకు ఔత్సాహిక యువతను ప్రేరేపించాలని సభ్యులు సూచించారు. ఎస్సీ ఎస్టీ రెసిడెన్షియల్ ఆ హాస్టళ్లలో విద్యార్థులకు పురుగులు లేకుండా నాణ్యమైన విద్యను అందిస్తూ ధాన్యాన్ని అందిస్తున్నారా, మెనూ ఛార్జ్ ప్రకారం అల్పాహారం భోజనం అందిస్తున్నారా అని సభ్యులను అడిగి తెలుసుకున్నారు. సభ్యులు ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు అందించే పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ల ద్వారా కూడా జిల్లాలో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటున్నారని ఎస్సీ అభివృద్ధి శాఖ అధికారిని అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా మెడిసిన్, ఇంజనీరింగ్ విద్యార్థులకు అందించే స్కాలర్షిప్లు ఆలస్యమైనట్లయితే విద్యార్థుల అడ్మిషన్లలో ఇబ్బంది కలగకుండా కాలేజీల యాజమాన్యానికి స్కాలర్షిప్ ద్వారా ఫీజు చెల్లిస్తామని లిఖితపూర్వకంగా లేఖలను అందజేయాలని ఎస్సీ అభివృద్ధి శాఖ అధికారికి సూచించారు. కేంద్ర ప్రభుత్వం అందించే పథకాలపై ప్రజలలో అవగాహన లేకుండా పోతుందని, ఈ పథకాలపై ప్రజలలో అవగాహన కల్పించే దిశగా చర్యలు తీసుకోవాలని సభ్యులు సూచించారు. క్రమం తప్పకుండా బ్యాంకర్స్ మీటింగ్ నిర్వహించి లబ్ధిదారులకు రుణాలు అందించే విధంగా లీడ్ బ్యాంక్ మేనేజర్ చర్యలు తీసుకోవాలన్నారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులలో కుల ధృవీకరణ సర్టిఫికేట్ లేనందువల్ల జాప్యం కలగకుండా సంబంధిత తహసీల్దార్లు ధృవీకరణ పత్రాలను త్వరితగతిన అందించాలని సూచించారు. అట్రాసిటీ కేసుల్లో ఎఫ్ఐఆర్ బుక్ చేసి బాధితులకు అందించే ఆర్థిక సహాయాన్ని కూడా వెంటనే అందించి వారికి న్యాయం జరిగేలా చూడాలని పోలీస్ అధికారులను సూచించారు. ఎక్సైజ్ శాఖ ద్వారా మద్యం దుకాణాలు ఎస్సీ వర్గాలకు కేటాయించిన వాటిని ఎస్సీలకు మాత్రమే అందించాలని, వారు ఇతరులకు అమ్ముకుంటే వారిపై చర్యలు తీసుకోవాలని, ఎస్సీలకు కేటాయించిన వాటిని ఎస్సీలకే అందించేలా చర్యలు తీసుకోవాలని ఎక్సైజ్ శాఖ అధికారికి సభ్యులు సూచించారు. అంతకుముందు జిల్లాలో అమలవుతున్న పథకాలలో ఎస్సీలకు అందించే వివరాల శాఖలను, శాతాలను, జాబితాలను కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచందర్కు వివరించారు. అనంతరం షెడ్యూల్ కులాల జాతీయ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచందర్, జాతీయ కమిషన్ డైరెక్టర్ జి సునీల్ కుమార్లను జిల్లా కలెక్టర్లు గౌతమ్ శాలువా మెమెంటోలతో సత్కరించారు. ఈ సమావేశంలో మల్కాజ్గిరి, మేడ్చల్ డీసీపీలు పద్మజ, కోటిరెడ్డి, జిల్లా అదనపు కలెక్టర్లు విజయేందర్ రెడ్డి, డిఆర్ఓ హరిప్రియ, ఆర్డీఓలు శ్యాంప్రకాష్, ఉపేందర్ రెడ్డి, ఏసీపీలు, పోలీస్ శాఖ అధికారులు, వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎంప్లాయ్మెంట్ ఉన్నారు, ఎంప్లాయ్మెంట్ లేబర్ డిపార్ట్మెంట్ నుంచి ఎవరు వచ్చారు?
ఏసీ లేబర్ ఉంటారు పిలవండి. లేబర్ స్పెషలిస్ట్.
అందుబాటులో ఉన్నారు, అందుబాటులో చర్య లేకపోతే తెప్పించి కూర్చోవచ్చు.
అవునా సార్, అందుబాటులో వినోద్ గారు అవైలబుల్ ఉండమనండి.
So good morning to all of
జిల్లాలో ఎన్ని డిపార్ట్మెంట్స్ ఉంటాయనేది నాకు తెలుసు. సుమారు 40 నుంచి 44 డిపార్ట్మెంట్లు. ప్రతి డిపార్ట్మెంట్కి schedule caste and schedule tribes schemes భారత ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి, అన్నీ కూడా అన్ని డిపార్ట్మెంట్లకు, ఎందుకంటే పేద వాళ్ళు కాబట్టి ప్రభుత్వాలు ఒక మంచి ఆలోచనతోటి మాన్య ప్రధానమంత్రిజీ అనుకుందాం, గౌరవ మన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ప్రతి డిపార్ట్మెంట్కు సుమారు ఎక్సైజ్ సూపరింటెండెంట్ మీరు ఎప్పుడయ్యారు?
Yes, 2012.
మీరు 2012.
Yes,
ఈ మధ్యకాలంలో ఎక్సైజ్లో కూడా రిజర్వేషన్ పెట్టారు. ఆమె కరెక్ట్?
absolute right.
అంటే ప్రతి డిపార్ట్మెంట్కి చేస్తున్నారు కాబట్టి ఆల్ ఆఫీసర్స్, కలెక్టర్ గారు అందరూ కూడా నాకు అందుబాటులో ఉండాలి. అంతా కూడా నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను.
So good morning to all of you. I respected Honorable Member Vaddepalli Ramachandra Garu and Gautam Ji, Collector and District Magistrate, and Koti Reddy Garu, DCP, and ఇతర అధికారులకు నా నమస్కారం. నా పేరు doctor G Sunil Kumar Babu, Director, National Commission for Scheduled Caste. So ఈరోజు జిల్లా సమీక్షకి చేసిన పూజ్యులు, పెద్దలు, గౌరవనీయులు వడ్డేపల్లి రామచంద్ర గారి గురించి just I give a brief introduction about our honourable member. Sir is a native of door close చేసానమ్మా please.
Actually, it's a very small hall, and we already conducted district review meetings in several districts. There, the hall is much, much bigger than this hall. Anyhow, so Vaddepalli Ramachandra గారు గోదావరి ఖనిలో పుట్టారు. తెలంగాణ బిడ్డ అయినందుకు should feel very proud that sir is from Telugu speaking states. And National Commission for Scheduled Caste గురించి మీకు అవగాహన ఉండి ఉంటుంది. Article 338 of the Constitution of India ప్రకారం it is established. So Vaddepalli Ramachandra గారు గోదావరి ఖని, అది ప్రజెంట్ పెద్దపల్లి డిస్ట్రిక్ట్లో ఉంది. సార్ చిన్నప్పటి నుండి రాజకీయ విద్యా I mean student stage నుండి is a leader. And also already చెప్పారు అన్నింటి మీద అవగాహన ఉంది అని. ఎందుకంటే స్టూడెంట్ లైఫ్లో sir participated in several agitations and after that he become the trade union leader. భారతీయ మజ్దూర్ సంఘానికి ఆయన state president. Then after that is also an industrialist. ఆ రోజుల్లో లిక్కర్ బిజినెస్ చేయడం అనేది that sir hail from the downtrodden society, and in spite of that sir run a liquor business by having a partnership with the great, great industrialist. And you know that in those areas it is highly Naxalite dominated area, Karimnagar. At that time, sir started, I mean, established and also operated the liquor business. అతనే ట్రేడ్ యూనియన్ లీడర్గా ఉన్నారు. విద్యార్థి దశ నుండి అన్ని వర్గాలతో మమేకమై అన్ని వర్గాల యొక్క కష్ట సుఖాలు తెలిసిన మనిషి మనకి National Commission for Scheduled Caste member కావటం మనకు చాలా గర్వకారణం. అనతి కాలంలోనే I think మీకు జిల్లాకి ఈ మధ్యన అట్రాసిటీ కేసుకు సంబంధించి చాలా ఫండ్స్ కూడా రిలీజ్ అయినాయి. ఆ ఫండ్స్ రిలీజ్ చేయడంలో డైరెక్ట్గా మల్లు భట్టి విక్రమార్క గారిని గెస్ట్ హౌస్ రప్పించడం జరిగింది, ఆనరబుల్ మెంబర్. సో సార్ యొక్క చొరవతో 5 crores or 6 crores Telangana రాష్ట్రంలో డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్కి ఇవ్వటం జరిగింది. తర్వాత ఇది నా మెంబర్స్ని ఎవరు నామినేట్ చేస్తారంటే మీకు ఐడియా ఉంటుంది. Just only I wanted to give brief introduction about it also. Sir is nominated by the Honourable President of India on the recommendations of the Honourable Prime Minister of India. So at present there are only 3 members in the commission, Chairman Saab and